ఇది వచ్చేసి village to village bit road అండి. మనకు సైట్ వచ్చేసి ఇది ఇక్కడ నుండి ఈ యాప చెట్టు ఉంది కదా, ఆ యాప చెట్టు చెట్టు దగ్గర నుంచి ఆ వెనక యాప చెట్టు దగ్గర వరకు, అటు వచ్చేసి అటు కొంచెం హద్దు, ఆ యాప చెట్టు దగ్గర నుంచి వెళ్ళి స్ట్రైట్గా అటు మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి దగ్గర దగ్గర నూట యాభై నుండి రెండు వందల ఫీట్ల వరకు వస్తుంది. Pure red soil, clear title property, చాలా బాగుంది. సైట్ వచ్చేసి విలేజ్కి దగ్గర ఉంటుంది. మనకు జనగామ డిస్టిక్ నుండి మాత్రం ఒక ఇరవై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది, జనగామ జిల్లా. అక్కడ కొంచెం మనకు హద్దు లెక్క కనిపిస్తుంది కదా, ఆ యాప చెట్టు దగ్గర నుండి ఇట్లా ఇది సైటు. రోడ్ ఫేసింగ్ తోటి బాగుంటుంది సైటు. ముప్పై గుంటలు. ఎవరైనా తక్కువలో కావాలి, తక్కువ ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఫామ్ హౌస్ పర్పస్ కానీ, ఏదైనా గెస్ట్ హౌస్ పర్పస్ కానీ ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది. ఈ హద్దు నుంచి వెళ్ళి స్ట్రైట్ గల ఆ యాప చెట్టు, మళ్ళీ అక్కడ నుండి ఇటు వస్తుంది ఆ యాప చెట్టు ఇట్లా. ఇప్పుడు అక్కడ ఒక కారు ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్ ఇక్కడ నుండి. రెడ్ సాయిల్ అండి, క్లియర్ టైటిల్, చాలా బాగుంటుంది.